Hello friends, welcome back our channel. 2024లో SSC GDకి prepare అవుతున్న ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సింది ఏంటంటే, మన ఛానల్లో వచ్చేసి SSC GDకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఉంటుంది. లాస్ట్ టైం ప్రిపేర్ అయిన వారికి చాలామంది కూడా మన ఛానల్ గురించి తెలుసు. కాకుంటే ఈ సంవత్సరం కొత్తగా అప్లై చేస్తున్న వారికి చెప్తున్నది ఏంటంటే, మన ఛానల్లో SSC GDకి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా డీటెయిల్స్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అనేది కొంచెం లేట్గా వచ్చారు, అంటే చాలా గ్యాప్ వచ్చింది యాక్చువల్ చెప్పాలంటే, బిజీ షెడ్యూల్స్ వల్ల, చాలా వర్క్స్ వల్ల. సో ఫ్రెండ్స్, మనకి ఈసారి SSC GDకి అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చెప్పాల్సింది ఏంటంటే, ఈసారి మా చాలామంది కూడా అప్లికేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, కాకుంటే person not content not valued అని సంథింగ్ ఏదో చూపిస్తుంది కదా మనకు. సో ప్రతి ఒక్కరు కూడా ఎడిట్ చేసుకునే ఆప్షన్ అనేది ఫోర్త్ కన్నా ఫిఫ్త్ కన్నా మేబీ ఇస్తాడు. ఏది మీ దాంట్లో ఏదైనా తెలియక చేసిన మిస్టేక్స్ ఉన్నా కూడా మీకు ముందే చెప్పిన నేను మొన్న, ఏది కూడా మిస్టేక్ చేయకండి. ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా చూసి అప్లై చేసుకున్నాను, క్లారిటీగా చెప్పేసిన. అయినా కూడా ఏదో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ అనేది తెలియకుండా అయిపోతుంది కదా. సో అది ఏదైనా రీకరెక్షన్స్ ఏదైనా ఉంటే ఈ ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ మనకు డేట్ ఇస్తాడు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూసి ఎడిట్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఫ్రెండ్స్, చాలామంది ఏం డౌట్ అడుగుతున్నారంటే, అన్న నాకు ఫోటో కింద డేట్ వేసి పెట్టిన దానివల్ల ఏమైనా రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా అని. అయితే ఫ్రెండ్స్, మనకు యాక్చువల్లీ సార్ అనేసి మనకు ఫోటో కింద డేట్ పెట్టి మీరు అప్లై చేయాలని ఏమి ఇవ్వలే. కాకుంటే కొంతమంది పాత ఓల్డ్ ఫొటోస్ ఉన్నాయో లేకుంటే న్యూ ఫొటోస్లో కూడా డేట్ పెట్టి అలా అప్లై చేసాడో తెలియదు, కానీ అలా ఉండడం వల్ల ఏం రిజెక్ట్ అనేది కాదు, ఓకేనా. ఆడేం మెన్షన్ చేయలే కదా అన్న, మరి లేకుండా మేము అట్లనే అప్లై చేసినాం అంటారు కదా. సో అలా అప్లై చేసినా కూడా ఏం కాదు, ఉన్నా కూడా ఏం కాదు, అదేం రిజెక్ట్ కాదు, ఏం టెన్షన్ పడకండి ఆ విషయంలో. అలాగే ఫ్రెండ్స్, మీరు వచ్చేసి ఇప్పటి నుంచి ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయండి, ఓకేనా. ప్రాక్టీస్ అనేది ఇంకొక 1 month 2 months ఉందనంగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయకండి. ఇప్పటి నుంచి గ్రౌండ్కి వెళ్ళండి స్టడీతో పాటు, ఓకేనా. మంచి మంచి కోచింగ్ సెంటర్స్లో మాత్రం జాయిన్ కండి. ఫ్రెండ్స్, నాకు తెలిసి నేను ఆల్మోస్ట్ మంచి మంచి కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయినామని కామెంట్ చేస్తున్నారు. కాకుంటే ఒకవేళ మీకు ఏదైనా కోచింగ్ సెంటర్స్ అంటే బెస్ట్ కోచింగ్ సెంటర్స్ ఏదైనా మీ దగ్గరలో అంటే మీరు ఏ ఏరియాలలో ఉంటారో ఒకసారి నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఏరియాస్లో అంటే నా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు తెలిసిన కాడికైతే చూద్దాం ఏదైనా మంచి కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, ఓకేనా. అలాగే ఫ్రెండ్స్, మీరు వచ్చేసి ఆన్లైన్ కోర్స్ ఉంటుంది కదా, స్టార్ డిఫెన్స్ అకాడమీ అట ఆన్లైన్ కోర్స్ అంటే అందులో 1400 1500 పెట్టి కోర్స్ తీసుకోవాలి. అది మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అందులో వేస్ట్ సబ్జెక్ట్ అనేది లేదు. అది తీసుకున్న వాళ్ళు చాలామంది కూడా ఫెయిల్ అయ్యారు. యాక్చువల్ ఏం చెప్పొద్దు కావచ్చు, మేబీ నాకు కూడా తెలియదు.
కాకుండా చాలామంది కూడా మోసపోకూడదని నేను చెప్తున్నా ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీరు ఈసారి అంటే ప్రయారిటీ అంటే ఎలా ఇచ్చారు, CISF, BSF first, second, third ఇలా ఏదేది ఇచ్చారో ఒకసారి నాకు అనేది కామెంట్ చేయండి, ఓకేనా. ఏదేది ఇస్తే బెటర్గా ఉంటుందో నేను ఒక అంటే మీ అందరికి కూడా ఒక అంటే ప్రతి ఒక్కరు రిప్లై ఇస్తా, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం కుదిరినంత వరకు రిప్లై ఇస్తా. ఎవరెవరు ఏ ప్రయారిటీ ఇచ్చారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎలా ఇస్తే బాగుంటుందో, ఏ ఫోర్స్లో ఉంటే బాగుంటుందో అనేది మీ అందరికి కూడా రిప్లై ఇచ్చి చెప్తూ ఉంటా. ఎందుకంటే ఇప్పుడే మీరు కామెంట్ చేసిందనుకో మీకు ఇప్పుడు అంటే మీకు ఎడిట్ ఆప్షన్ రాగానే మీరు దాన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. సో అలాగే ఫ్రెండ్స్, మీకు ఈసారి ఎంతమంది ఏజ్ లేక అంటే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ కోల్పోయారో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం ఉన్న వారికి అదే లాస్ట్ ఏజ్ ఉండే, అంటే ఇంకా ఏజ్ అయిపోయింది చాలామంది కూడా. సో ఈసారి కూడా ఎంతమందికి చాలా ఏజ్ మిస్ అయిందో, అంటే అప్లై చేయడానికి ఏజ్ సరిపోలేదో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ఫ్రెండ్స్. మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, మన ఛానల్ వచ్చేసి తెలంగాణ రీసెంట్ జాబ్స్. ఇందులో SSC GDకి సంబంధించిన ప్రతి ఒక్క జాబ్ నోటిఫికేషన్ అనేది మీకు క్లారిటీగా జెన్యూన్గా ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఇందులో ఉంటుంది. అలాగే మన ఈ వీడియోని ఇంకెవరైనా లైక్ చేయని వారు ఉంటే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే నాకు చాలా సపోర్ట్ అవసరం ఉంది ఇప్పుడు, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది వీడియో కొంచెం పుష్ కావడానికి, అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికి కానీ లేకుంటే SSC GDకి ప్రిపేర్ అవుతున్న వారందరికీ కూడా వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. సో మీరు లైక్ అనేది లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ నుంచి మ్యాక్సిమం ఎంతమంది అప్లై చేశారో ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఓకేనా. తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరెవరు అప్లై చేసారు, ఓకేనా. ఏజ్ లిమిట్లో మిస్ అయిన వారు కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం 100% రిప్లై ఇస్తూనే ఉంటా. అంతలోగా బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం.